Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. ఈరోజు వీనస్ డైరెక్ట్ ఆల్రెడీ అయ్యారు. వీనస్ డైరెక్ట్ అయినప్పుడు మనలో న్యాచురల్గానే ఏ ఏ మార్పులను మనం చూస్తాము, ఏ ఏం జరుగుతూ ఉంటుంది, ఆ ఎఫెక్ట్ అనేది మన మీద ఎలా చూపిస్తుంది, మనం ఎలా ఉంటాం అనేది నేను చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను బిఫోర్ రీడింగ్. అండ్ ఈరోజు రీడింగ్ లాస్ట్ వీడియోలో మీ పర్సన్ మళ్ళీ సంథింగ్ ఏదో హిట్ చేసింది మీ పర్సన్ని, లేకపోతే తను మళ్ళీ మీ దగ్గరికి వస్తూ ఉన్నారు, మిమ్మల్ని చూస్తూ ఉన్నారు అనేది మనం లాస్ట్ వీడియోలో రీడింగ్స్లలో చూసాము. ఎందుకు మీకు మీ మీ పర్సన్కి మరియు థర్డ్ పర్సన్కి మధ్యన ఏం జరుగుతుంది అనేదే ఈరోజు రీడింగ్ వీడియో రీడింగ్ చూద్దాం అనుకుంటున్నాను. వాళ్ళిద్దరి మధ్యన అసలు ఏం జరుగుతుంది, మీకు మీ పర్సన్కి మరియు థర్డ్ పార్టీకి మధ్యన ఏం జరుగుతుంది అనేది చూద్దాం అనుకున్నాను. సో ఇది ఇవాళ వీడియో. సో వీనస్ డైరెక్ట్ మనలో ఏమేమి మార్పులను మనం చూడబోతూ ఉన్నాం, చూస్తాము. ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటుంది ఈ effect. Greater clarity around matters of the heart అంటే మీ మనసుకు సంబంధించి ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతూ ఉంది, భారానికి గురి చేస్తూ ఉండిందో ఆ విషయాలుగా మీకు క్లారిటీ అనేది వస్తుంది. అది కూడా పూర్తిగా క్లారిటీ అనేది మీరు మీకై మీరే తెచ్చుకుంటారు, చూస్తారు ఆ చేంజెస్ని. మీకు ఏది అర్హత లేదో, మీ ప్రేమకి ఏ ఏదైతే అర్హత లేదో, ఏ రిలేషన్షిప్ మీ ప్రేమ అర్హులు కారో, పర్సన్స్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, అవన్నీ క్లోజ్ అయిపోతాయి. అంటే మీరు ప్రేమను ఇస్తూ ఉన్నారు కానీ వాళ్ళకు ఆ అర్హత లేదు, మీ ప్రేమను పొందే అర్హత. అలాంటి సిచ్యువేషన్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, ఆ వ్యక్తులను కావచ్చు, వాళ్ళని మీరు దూరం పెడతారు. కొత్త వేలో మిమ్మల్ని మీరు మార్చుకుంటూ new ఎనర్జీని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే నిజమైన ప్రేమ, నిజంగా జెన్యూన్గా ఉన్న ప్రేమ, ప్రేమలో ఉన్నవారికి అలాగే ప్రేమ ఉన్నవారు ఇంకాస్త క్లోజ్ అవుతారు, ఇంకాస్త డీప్ అటాచ్మెంట్ అనేది వాళ్ళకి కలుగుతూ ఉంటుంది.
పాస్ట్లో జరిగిన బాధలు, పాస్ట్లో పడిన బాధల నుంచి మీకై మీరుగా హీలింగ్ అవుతూ ఉంటారు ఈ వీనస్ డైరెక్ట్ ఉన్నప్పుడు. అలాగే ప్రేమ, జెన్యూన్ ప్రేమ అనేది మీకు లభిస్తుంది. ప్యూర్ ప్రేమ, నిజమైన ప్రేమని మీరు అనుభవించగలుగుతారు, ఫీల్ అవుతారు, మీకు అది దక్కుతుంది. వీనస్ డైరెక్ట్గా ఉన్నప్పుడు ఇలా అంతా మనకి మార్పులను చూస్తూ ఉంటాము న్యాచురల్గా. ఈ ఎవరు గమనించరు, కానీ పాస్ట్లో మనం పడిన స్ట్రగుల్స్కి ఇప్పుడు మనం ఫీల్ అవుతున్న చేంజెస్కి మనకై మనమే చూసుకోవాలి. మధ్యలో నేనున్నాను కాబట్టి గైడ్ చేసేదానికి, సో నన్ను కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ మార్పులనైతే మీరు చూస్తారు ఇక్కడ నుంచి. నిన్న ట్వెల్త్ నుంచి ఇలాంటి మార్పులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఏప్రిల్ ట్వెల్త్ నుండి ఈ మార్పులు అనేవి రానున్నాయి. ఓకే, సరే, ఒక రోజు వీడియోలో ఒక టిప్ అనేది చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఒక టిప్ ఉంది. మీ పర్సన్ మీ నుండి వ్యతిరేకత లేదా మీ పర్సన్ నుండి మీరు వ్యతిరేకత, అసలు ప్రేమ అనేది లేదు, అసలు నన్ను చూస్తేనే గుస్సని లెగుస్తారు, నా మీద అంటేనే ప్రేమ అనురాగం అనేది ఉండదు అనేలాగా మీ పర్సన్ నడుచుకుంటూ ఉంటే గనక ఒక సింపుల్ చిట్కా నేను ఒకటి ఈరోజు చూపించబోతా ఉన్నాను. అదేంటంటే, ఎస్, మీరు ఒక వైట్ షీట్ పేపర్ తీసుకోండి. As usual red marker, red represent love, passion, energy. So అందుకనే రెడ్ని యూజ్ చేస్తాం. మీరేం చేస్తారంటే ఇలా ఉండాలి పేపర్, ఓకే, షీట్ పేపర్. ఈ పేపర్ పైన మీ పర్సన్ పేరు సెవెన్ టైమ్స్ రాయాలి. ఓకే, రైట్, నేను క్యాజువల్గా చూపిస్తూ ఉన్నాను. సెవెన్ టైమ్స్ మీ పర్సన్ పేరు మీరు రాయాలి. ఓకే, ఇక్కడ వన్ టైం మీ పేరు రాయాలి. ఇలా ఈ వేలో మీ పేరు మీరు రాయాలి. రాసిన తర్వాత దీంట్లో సి షుగర్, షుగర్ని మీ రిలేషన్షిప్లో విద్వేషణ, కోపం, యాంగ్రీ అనేది పోయేదానికి మనం స్వీట్నెస్ని యాడ్ చేస్తూ ఉన్నాం మీ రిలేషన్షిప్లో. సో అందుకని మనం షుగర్ని యాడ్ చేస్తూ ఉన్నాం. ఓకే, ఇది పెప్పర్, కారం, పెప్పర్ పౌడర్. ఓకే, దీన్ని ఇలా లైట్గా వేసేయండి. పెప్పర్ ఎందుకు యూజ్ చేసాము అంటే ప్యాషన్, స్పీడ్ యాక్షన్, స్పీడ్గా మనకు పని జరగాలి అందుకని. ఓకే, ఇలా యాడ్ చేసి దీన్ని త్రీ టైమ్స్ ఫోల్డ్ చేయండి మీ వైపుగా, మీ వైపు త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇలా ఒక కంటైనర్ ఆర్ బౌల్ ఏదో ఒకటి తీసుకోండి. దీన్ని జస్ట్ ఇలా బర్న్ చేయండి. ఓకే ఓకే ఇలా కాల్ చేయండి. ఓకే, జస్ట్ ఇలా కంటైనర్లో ఇలా బర్న్ అయినాక ఈ ఉన్నాయి కదా యాషెస్ వస్తూ ఉంటాయి మనకి. యాషెస్ని మీరేం చేస్తారంటే ఒక బౌల్ కావచ్చు, జగ్గు కావచ్చు, మగ్గు కావచ్చు, ఒక వాటర్ తీసుకొని దాంట్లో దీన్ని మిక్స్ చేయాలి. దాంట్లో ఎందుకు మనం మిక్స్ చేసామంటే వాటర్ రిప్రజెంట్ ఎమోషన్స్. మీకు మీ పర్సన్ ఎమోషనల్గా మీకు దగ్గర అవ్వాలి కాబట్టి మనం ఇలా చేస్తున్నాం. సో వాటర్లో మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఏదైనా పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళు, లేకపోతే మనకి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో పోసేయండి. ఓకే, ఇది ఈరోజు చిన్న సింపుల్ టిక్ ట్రిక్ టిప్ ఏదైనా కావచ్చు. ఈ చిన్న టిప్ మీ మధ్య ఉన్న విద్వేషణ విద్వేషణ ద్వేషం, కోపం ఇలాంటి దాన్ని ఈ చిన్న టిప్ దూరం చేస్తుంది. సో దీన్ని ఫాలో చేయండి మీకు అవసరం ఉంటే. ఓకే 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 ఇప్పుడు రీడింగ్లోకి వెళ్ళిపోదాం మనం. ఫస్ట్ క్లెన్స్ చేసుకుందాం. Yes, I release all negative energies from my deck. Okay, deck is ready. See, Hermit, searching for ways.
<laughs> ఏం మెసేజ్ ఉందో. ఓకే, కామెడీల తర్వాత సీరియస్ మ్యాటర్ అసలే. ఓకే, రైట్ now మీ పర్సన్కి మరియు థర్డ్ పర్సన్కి మధ్యన ఏం జరుగుతుంది? ఇది జనరల్ రీడింగ్. నేను ఆయన, అతను, మీ పర్సన్ అనేలాగానే సంబోధిస్తాను. మీరు మీరు ఆపోజిట్ జెండర్ చూసుకోవాలి. వీడియో చూసేవాళ్ళు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారందరికి కూడా పంపించండి. మన కంటెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి నడుస్తూ ఉంటుంది మన content. Okay, so subscribe compulsory చేయండి. ఓకే ఓకే let start చేద్దాం. మీ person, universe please give me accurate reading. Viewers యొక్క పర్సన్ మరియు థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది? Current life situation universe, what is viewers person between other third party? Current life situation universe, please give me accurate reading. What's going on between them? Universe, please give me accurate reading. Uh, Okay, two of cups. Reading ఎలా వచ్చినా తీసుకోవాలి, మనకు అనుకూలంగా రావచ్చు, నాకు తెలీదు చెప్పిందాక, అనుకూలంగా రావచ్చు, మనకి ప్రతికూలంగా కూడా రావచ్చు. Okay, what's going on universe, please give me accurate reading. Okay, card flip అయింది, బట్ నేను తీసుకోను. యూనివర్స్, నా కార్డ్ రావాలని అంటే ఇవ్వండి. వ్యూవర్స్ యొక్క పర్సన్కి మరియు థర్డ్ పార్టీస్కి మధ్యన ఏం జరుగుతుంది? Universe general reading, please give me accurate reading. Please give me accurate reading universe. Third పార్టీస్కి మధ్యన ఏం జరుగుతుంది? వ్యూవర్స్కి మరియు థర్డ్ పార్టీస్కి మధ్యన ఏం జరుగుతుంది? అయ్యో, వ్యూవర్స్కి మరియు థర్డ్ పార్టీస్కి మధ్యన ఏం జరుగుతుంది? Universe current. Yes, right now మీ పర్సన్కి మీకు అదర్ థర్డ్ పార్టీకి మధ్యన బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే తను ఆలోచిస్తూ ఉన్నాడు. మీకు వారికి మనస్పర్ధలు నడుస్తూ ఉన్నాయి, బట్ దాని మనస్పర్ధలు మీకు వారికి వస్తున్న గొడవలు ఈయనకి ఎఫెక్ట్ పడుతుంది. సో అందుకే ఆయన మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలి అనేది తను ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీతో థర్డ్ పార్టీకి ఆయన తన ప్రేమను ఇస్తూ ఉన్నాడు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ తనకి మాత్రమే ఇస్తూ ఉన్నాడు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే వాల్యూ, రెస్పెక్ట్ అంటాం కదా, అవన్నమాట. అవి ఆయనకే ఇస్తూ ఉన్నాడు, ఆమెకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాడు. వారికి థర్డ్ పార్టీకే ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. వాల్యూ, రెస్పెక్ట్ ఏదైనా కావచ్చు, అది ఆయనకే ఇస్తూ ఉన్నారు అనేది ఇక్కడ వస్తూ ఉండింది థర్డ్ పార్టీకి. బట్ స్టిల్ మీ పర్సన్ వారి అత్యుత్సాహం కావచ్చు, వారి లగ్జరీ, వారి అంటే వాళ్ళ ఖర్చులు ఇలా ఉంటాయి కదా, వాళ్ళ ఆనందానికి ఈయన ఖర్చు చేయాల్సి ఉంటుంది. దానివల్ల ఈయన కొంచెం ఫైనాన్షియల్స్ లాస్ అనేది కూడా చూస్తూ ఉన్నాడు ఇప్పుడు. అండ్ ఆల్సో ఆయన ఆ థర్డ్ పార్టీతో బాగానే ఉంటున్నారు, బాగానే హెయిర్ మింగిల్ అవుతూ ఉన్నారు, కానీ స్టిల్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ రావడం లేదు. కమ్యూనికేషన్ మాటలు కావచ్చు, ఏమీ అయ్యి జరగట్లేదు. అందుకనే ఆయన మిస్సింగ్ ఎనర్జీ అనేది ఇక్కడ కనబడుతూ ఉంది. మిస్ అవుతున్నారు మిమ్మల్ని అయితే. బట్ థర్డ్ పార్టీకి ఆయనకి మధ్య అయితే సెలబ్రేషను, మంచి ప్రేమానురాగాలు అనేవి నడుస్తూ ఉన్నాయి. బట్ ఇప్పుడు తను మెచ్యూరిటీతో, ఎమోషనల్ మెచ్యూరిటీతో తను స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోవాలి, అందుకే రావాలి అని అనుకుంటున్నారని మనం చూసాం కదా. ఇప్పుడు తను ఏదో డెసిషన్ తీసుకున్నారు ఆల్రెడీ. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తన సంతోషానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీ పర్సన్ మీ పర్సన్ సంతోషానికే తను ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అయితే తను ఏదో డెసిషన్ తీసుకున్నాడంట, నిర్ణయం తీసుకున్నారంట. సో అందుకే తను మిమ్మల్ని మళ్ళీ కమ్యూనికేట్ చేయొచ్చు. మీ నుంచి రావట్లేదు కమ్యూనికేషన్, అందుకే అతను రా తనే చేద్దామని అనుకుంటూ ఉన్నాడు ఇక్కడ మీ person. End of the situation ఆయన ఏం చేస్తారు universe? End of the situation ఏం చేయాలనుకుంటా ఉన్నారు, ఏం చేస్తారు ప్లీజ్ చెప్పండి universe. End of the situation ఏం చేయాలనుకుంటారు, ఏం చేస్తారు? థర్డ్ పార్టీని దూరం పెడతారా, లేకపోతే ఈ పర్సన్ని తో మళ్ళీ రీయూనియన్ చేస్తారా, ఏం చేస్తారు? ఎస్, రైట్ now మీ పర్సన్ నిర్ణయం తీసేసుకున్నారు కదా, స్టెబిలిటీ గురించి ఆలోచించాలి ఇప్పుడు నేను అని, లాంగ్ టర్మ్ స్టెబిలిటీ. ఎస్, మీకు మీ పర్సన్కి విభేదాలు ఉన్నాయి. మీ పర్సన్ మీ కాడికి రావాలంటే ఇప్పుడు థర్డ్ పార్టీ అనేవాళ్ళు అడ్డంగా ఉన్నారు. కానీ ఇక్కడ కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ ఏదో ఉంది. ఓకే, రీడింగ్ తర్వాత చెప్తాను ఏం చేస్తారు. ఎస్, థర్డ్ పార్టీకి ఆయనకి మధ్య ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటంటే కొంచెం రూలింగ్ పార్ట్, రూలింగ్ రూల్ చేసామా థర్డ్ పార్టీ. లైక్ నేనేం చెప్పినట్టే జరగాలి, నేను ఏది అడిగితే అది చేయాలి అని. నువ్వు సై అంటే ఏమో కూడా సై అంటది థర్డ్ పార్టీ. సో అందుకనే మీ పర్సన్ స్టెబిలిటీ గురించి తన యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటా ఉన్నారు. బట్ అక్కడ ఆయన ఎంత ఇచ్చినా కూడా ఓవర్ఫ్లో అవుతుంది, అంటే వృధా అయిపోతుంది. మీ పర్సన్ తనకి ప్రేమనిస్తున్నారు, మనీ ఇస్తున్నారు, లైక్ అన్నీ ఇస్తున్నారు, బట్ అదంతా కూడా వృధానే. ఎందుకంటే మీ పర్సన్ అక్కడ ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇస్తూ ఉన్నారు. అందుకే ఈమె కొంచెం పైన కూడా చూస్తూ ఉండుండొచ్చు. ఏది ఎక్కడ ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి, రెస్పెక్ట్ అయినా ప్రేమ అయినా ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇస్తే అది వృధానే. సో ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో కూడా మీ పర్సన్కి అదే ఎదురవుతుంది. సో ఇది ఇవాళ third party situation about your person. Me person third పార్టీకి మధ్య జరుగుతున్న సిచ్యువేషన్ ఇది. వాళ్ళిద్దరికి గొడవలు అయితే ఏమీ లేవు, బట్ నేను ఇంత ఇస్తున్నాను కాబట్టి నువ్వు కూడా ఇంత ఇవ్వు అనే ఒక డిమాండింగ్ వే అయితే ఏదో నడుస్తూ ఉంది మీ పర్సన్కి మరియు థర్డ్ పార్టీకి మధ్యన. డిమాండింగ్, నేను ఇచ్చాను కాబట్టి నువ్వు ఇవ్వు, నేను చేశా కాబట్టి నువ్వు కూడా చెయ్యి, లైక్ అలాగా. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ బుజ్జి పన్యం. Thank you.